Welcome to TG24TV. నేను మీ దివ్య. నరసింహులపేట మండల కేంద్రంలోని చౌరస్తాలో ఘనంగా సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ మరిపెడ అధ్యక్షులు దాసరోజు రాజశేఖర్ మాట్లాడుతూ తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ దేవతని వారన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డోర్నకల్ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందని వారు తెలిపారు. మంత్రిగా ఉన్న సత్యవతి రాథోడ్ ఏనాడు తట్టెడు మట్టి పూసిన పాపాన పోలేదని, డోర్నకల్ నియోజకవర్గంలో 200 కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతుంటే చూసి ఓర్వలేని బారాస నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఇష్టాను రీతిగా విమర్శలు చేస్తున్నారని వారు తెలిపారు.
మరిపెడ మండల కేంద్రంలోని బస్టాండ్ చూస్తే కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి డాక్టర్ రామచంద్ర నాయక్ డోర్నకల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఏం చేశాడో తెలుస్తుందని, స్థానికంగా ఉండి ఎమ్మెల్యే రెడ్యా, మంత్రి సత్యవతి ఏం చేయలేదని వారు విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి సోమిరెడ్డి, యూత్ కాంగ్రెస్ జిల్లా నాయకులు సతీష్ గౌడ్, గ్రామ పార్టీ అధ్యక్షులు రామకృష్ణ, మైనార్టీ సెల్ అధ్యక్షులు మహబూబ్ ఖాన్, ఎస్టీ సెల్ అధ్యక్షులు దస్రు నాయక్, సీనియర్ నాయకుడు అలవల శ్రీనివాస్, డోర్నకల్ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ యాదవ్, ముఖేష్, శ్రీను, అనిల్.
కార్యక్రమంలో సత్యవతి గారు డాక్టర్ రామచంద్ర నాయక్ గారి మీద, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే అమ్మా, మీకు చెప్పాల్సింది, మీరు అభివృద్ధి చేయలే. డాక్టర్ రామచంద్ర నాయక్ గారు నిత్యం డోర్నకల్ నియోజకవర్గాన్ని ఆలోచిస్తూ ఏ అభివృద్ధి చేయాలని ఆలోచిస్తున్నాడు. కానీ మీలాగా కుంటి సాకులు చెప్పుతూ మీలాగా కాలయాపన ఆయన చేయలే. మీరు ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా చేసి నియోజకవర్గానికి ఏం చేసిరో మీరే ఆలోచించుకోవాలి. కానీ రామచంద్ర నాయక్ గారు ఒక సంవత్సరంలో గెలిచి ఎన్ని చేయాలో అని చేసిండు. దానికి ఒక నిదర్శనం, ఒకప్పుడు బస్టాండ్ లో, మరిపెడ బస్టాండ్ లో పందులు బర్రెలు బొర్రేటి, ఈరోజు దాన్ని సీసీ రోడ్ వేసి దాన్ని ఒక అద్భుతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాడు. దాన్ని భవిష్యత్తులో కూడా నియోజకవర్గం మొత్తం ఆయన ఒక సంకల్పంతో ఉన్నాడు. కానీ మీలాగా ఆ కాలయాపన చేసే వ్యక్తి కాదు. దయచేసి మీరు ఏమైనా అభివృద్ధికి వస్తే సహకరించండి. మీకు అధికారులు ఇస్తారు, మీకు ఏమైనా ఇంటిమేషన్ ఉంటే. కానీ ఆ మంత్రులకు ఎమ్మెల్యే గారు మీకు ఇచ్చే కాదు, కేవలం మీకు సంబంధించిన అధికారులు మాత్రమే మీ ప్రోటోకాల్ పాటిస్తారు. మీరు వాళ్ళ మీద నెపం నెప్పి మీరు ఏదో రాజకీయ లబ్ధి చెందాలంటే మాత్రం అది పద్ధతి కాదని చెప్పేసి కూడా మేము మనవి చేస్తున్నాం.